అనిల్ గారు రీసెంట్ గా టెన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు మీరు ఈ దశాబ్దంలో చేసింది ఎన్ని సినిమాలు అయినా శతాబ్దం గుర్తుండేలా చేశారు ఇక ముందు ముందు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని విషయం బీమ్స్ గారు ధమాకా మళ్ళీ ఇప్పుడు ఫోర్ టూ ఇయర్స్ తర్వాత ఈ మధ్యలో మ్యాడ్ వచ్చింది ట్విల్లీస్ గారు వచ్చింది కానీ ఇంత హిట్స్ వచ్చినా సరే మీరు ప్రమోషన్స్లో చాలా దూరంగా ఉంటారు ఈ సినిమాలోనే ప్రమోషన్స్ ఎక్కువ కనబడుతున్నారు ఈ ఎనర్జీకి కారణం అలా ఏం లేదు సార్ అంటే నాకు బేసిక్గా ఏంటంటే ఏదైనా పని ఒప్పుకుంటే నాకు నిద్ర రాదు ఎక్కడో తెలియని భయం ఉంటుంది బాగా చేయాలి మనం చాలా బిగ్ అంటే పెద్ద బాధ్యత కదా సో మనం కనబడడం కంటే కూడా మన పని కనిపిస్తే బాగుంటుంది అండ్ మనం కనబడడం కంటే మన పాట వినపడితే బాగుంటుందని అండ్ ఫస్ట్ టైం ఎంత పెద్ద సినిమా చేస్తున్నప్పుడు ఆబ్వియస్లీ ఫర్దర్గా ఏం చేస్తే బాగుంటుందని ఎక్కువ ఆలోచనలోనే ఉంటాను సో కనబడకపోవడానికి కారణాలు ఏం లేవు పాట కనిపిస్తే చాలనుకుంటాను సో దట్స్ అంతే ఆల్ ది బెస్ట్ అని లేదు ఒక్క క్వశ్చన్ అండి సో రెండు రోజుల నుంచి హైటీ రైట్స్ అన్ని జరిగేది పోస్టర్స్ మీద నెంబర్స్ మీద జరుగుతున్నాయని చెప్పి బయట ప్రచారం ఉంది కొంతమంది ప్రొడ్యూసర్స్ ఏమంటారంటే ఇది ప్రమోషనల్ నెంబర్స్ దీన్ని నమ్మొద్దు అంటారు సో మీరు టూ థర్టీ వేసారు కదా నైన్ డేస్ లో సో మీది ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్ అదంతా యాక్యురేట్ అమ్మా మేము జిఎస్టీ కలిపేసాం పర్ఫెక్ట్ నెంబర్ ఇచ్చాం మేము ఎక్కడ దాంట్లో ఇచ్చేది లేదు మా సినిమా వరకు చెప్పమంటే ఇందాక చెప్పాను కదా ప్రతి రూపాయి ప్రేక్షకుల నవ్వుల నుంచి వచ్చింది దాన్నే మేము ఎందుకు చెప్తున్నాం అంటే ఈ జోనర్కి ఇంత స్ట్రెంగ్త్ ఉంది అని చెప్పాలి కాబట్టి వేస్తున్నాం యాక్చువల్గా అయితే అంత చెప్పుకోవాల్సిన ఇది కూడా ఏమి సినిమా సక్సెస్ అయిపోయింది జనాలు చూసేశారు బట్ ఎస్ దీస్ కైండ్ ఆఫ్ ఫ్యామిలీ జోనర్ ఫిల్మ్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్స్ హ్యావ్ గ్రేట్ పుల్

ఇండస్ట్రీలో ఐటీ డ్రాప్ లో సినిమానా కాదు సార్ ఐటీ డ్రాప్ లో కొంతమంది నిర్మాతలతో మాట్లాడుతుంటే పెద్ద నిర్మాతలు ఒక సీరియస్ పాయింట్ చెప్పారు హీరోలు కనుక మొత్తం వైట్ తీసుకుంటే ఏ నిర్మాత బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు అనే స్టేట్మెంట్ చాలా పెద్ద నిర్మాతల నుంచి వచ్చింది నా దగ్గరికి హీరోలు బ్లాక్ తీసుకోకపోతే మేము ఇంకెవరికి బ్లాక్ ఇవ్వాల్సిన పని లేదు ఇండస్ట్రీలో ఒక టెక్నిషియన్ కానీ ఒక వర్క్ కానీ దేనికి కానీ ఇవ్వాల్సిన పని లేదు ఓన్లీ ఫర్ హీరోల కోసమే మేము బ్లాక్ ఇవ్వాల్సి వస్తుంది ఆ బ్లాక్ ఇచ్చిన దానికి కూడా మేము బ్లాక్లో ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుందని ఒక పెద్ద ఇద్దరు నిర్మాతలు కనిపిస్తుంది సో దీనివి మీ ఒపీనియన్ ఏంటి నేను మిగతా ఒపీనియన్ నాకు తెలియదు కదా నేను ఫుల్ వైట్ అయిపోయింది వెంకటేష్ బాబు వైట్లో వైట్ తీసుకునేది ఇంతే నేను ఎక్కువ లేదు ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ తీసుకోను తీసుకునేది వైట్ అది ఆఫీసులో తీసుకుంటారు ఇప్పుడు డైలీ ఏదో తీసుకుంటాను ఇది For expenses. That's all. Yeah, simple. Uh, Thank hi. Uh, here, here. Sir, here, here. Hi, sir. So, this is Prakash from Gulde.com. So, you uh, have a lot of hits, and obviously, fans lot of high. But uh, this hit feels personal to a lot of your fans because of a clean blockbuster, and after a lot of uh, uh, last few years, was a little dull for you. So, what was the response for your fans? No, I'm really very, very happy. నాకన్నా నేను ఐఎమ్ ఐ థింక్ డిఫరెంట్లీ బట్ ఐఎమ్ రియలీ హ్యాపీ మై ఫ్యాన్స్ ఆఫ్టర్ సో లాంగ్ ది గౌడ్ వెరీ వెరీ బిగ్ హెడ్ వాళ్ళకి కూడా యూనో దే కెన్ రియలీ గో రౌండ్ టెలింగ్ ఇట్స్ డబుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్స్ నేను రియలీ వెరీ హ్యాపీ అండ్ ఫ్యాన్స్ ఎప్పుడు హ్యాపీగా ఉండండి బట్ మీకు తెలుసు నేను రికార్డ్స్ ఇవన్నీ ఎంకరేజ్ చేయను బట్ హ్యాపీ వాట్ తీసుకోండి అంతే రెగ్యులర్ గా హీరో కూడా సినిమాకి వెళ్ళాలని పాన్ ఇండియా సినిమా చేయాలని ఆ రికార్డ్స్ కొట్టాలని ఆ ఆ ఇదిలో ఉన్నప్పుడు ఇప్పుడు తెలుగులో ఇప్పటికి మీరు ఇప్పుడు పోస్టర్ వేసిన ప్రకారం రెండు వందల ముప్పై అయితే ఇది ఇదే సినిమా పాన్ ఇండియా అయితే రెండు వేల మూడు వందల కోట్లు కలెక్ట్ చేసేది కదా ఆ ఇది మీకు ఎప్పటిన సినిమా రిలీజ్ తర్వాత అది మన పాన్ ఇండియా రిలీజ్ చేస్తే బాగుండదే అనే భావన మీకు ఎప్పుడైనా కలిగిందా లేదు లేదు వచ్చినప్పుడు వచ్చినప్పుడు వెయిట్ చేద్దాం ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అది చెప్పానుగా వచ్చింది తీసుకోమ వచ్చింది తీసుకో ఇచ్చాడు తీసుకో అడగలేదు అడగలేదు నేను ఎప్పుడు ఏది అడగను బట్ వచ్చింది మాత్రం హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాను వెన్ ఐ ప్రే ఆల్సో ఐమ్ లైక్ దట్ ఐ డోంట్ ఆస్ ఫర్ ఎనీథింగ్ బట్ ఐ టేక్ వాట్ అవ్ ఈ గిఫ్ట్స్ ఇది చాలా బోనస్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ బికాస్ వీ న్యూ వీఆర్ గోన్ టు కమ్ విత్ అ వెరీ గుడ్ ఫిలిం హిట్ ఫిల్మ్ ట్ వెన్ ఇట్ బికమ్స్ ల దిస్ గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ ఫుల్ టు ఎవ్రీ బికాస్ మీ అందరూ ఎనర్జీ లాస్ట్ టైం చెప్పాను ఇట్ ఇస్ ఆల్ బికాస్ ఆఫ్ ద పాజిటివ్ ఎనర్జీ ఫ్రమ్ ఎవ్రీ బాడీ అట్ ఇలాంటి సినిమా రావాలి రావాలి లిటిల్ లైట్ హార్టెడ్ ఫిలిం అందరు థియేటర్స్కి వెళ్ళాలని నిజంగానే అందరూ కోరుకున్నారు వాళ్ళు థియేటర్స్కి వెళ్తున్నారు ఇది ఇంత బ్లాక్ బస్ట్ మీ మొదటి సినిమా నుంచి ప్రతి సినిమా మ్యూజికల్ సక్సెస్ కలియుగ పాండవుల దగ్గర నుంచి అన్ని స్టోరీ పరంగా కాకుండా మ్యూజికల్ కూడా బాగా సక్సెస్ అయ్యింది అయితే ఎస్పెషల్లీ రమణ గోకుల వచ్చినప్పుడు మీరు ఇంకో డిఫరెంట్ చేంజ్గా బ్లాక్ బాస్టర్స్ కొట్టేశారు అప్పుడు కూడా సో అతను పాడుతున్నప్పుడు మీ ఫీలింగ్ అలాగే మీరు పాడుతానన్నప్పుడు ఆ రెండింటి గురించి ఏం చెప్తారు ఐ రియల్లీ హ్యాపీ రమణ మళ్ళీ వచ్చాము ఐ మీన్ ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ ఈ కేమ్ బ్యాక్ అండ్ గేవ్ అ సూపర్ హిట్ సాంగ్ అండ్ నేను కూడా పాడటం నాకు కూడా బాగా సరదాగా ఉండింది ఈ సినిమాలో ఈ ట్యూన్ వినగానే వి న్యూ వీ హ్యాడ్ అ బ్లాక్ బస్టర్ ట్యూన్ అండ్ అది చాలా ఎఫర్ట్లెస్గా వచ్చి ఒక రోజు జస్ట్ క్యాజువల్ అడిగాను పాడతాన్ని ఆ పాడ టైంలోనే క్యాజువల్ మేము అనుకున్నాను అనిల్ నేను పాడతా ఓ ఇది వచ్చేసింది ఐడియా పాడతా ప్లీజ్ నేను పాడతా బెస్ట్ నాకు నచ్చింది ఏంటంటే అనిల్ రే భీమ్స్ పాడింది అనిల్ గారు బీన్స్ గారు ఏ చిన్నాడు మహేష్ బాబు మహేష్ బాబు చిన్నాడు ఎందుకు చాలా హ్యాపీ ఫీల్ వెరీ వెరీ అమ్మా నేను చెప్పాను కదమ్మా నేను రోజు మెసేజ్ పెడతాను నాకు తెలియదు అమ్మ ఇంకా అనిల్ గారు రావట్లేదు ఎవరికీ అంటే యాక్చువల్ గారు గారు అహేష్ గారు వితౌట్ స్క్రిప్ట్ జనరల్ గా ఇలా మాట్లాడుతుంటే ఇంత కామెడీ వస్తుంది మరి మీరు రాసుకున్న స్క్రిప్ట్ కి డైలాగ్స్ కూడా సగం సగం ఆయన నించినట్టు అనిపిస్తుంది అంటే మా ఇద్దరికి ఒక సింక్ ఉంది సో ఇది మూడో ఫిల్ము హ్యాట్రిక్ కొట్టేశాం ఆ సింక్ ఏం లేదు నేను ఏ అంటే ఆయన బి అంటాడు నేను ఆయన బి అంటే నేను సి అంట అలా ఏ టు జెడ్ వెళ్ళిపోతాం సో ఆ సింక్ వల్లే ఇట్స్ హ్యాపెనింగ్ యా ఫస్ట్ రెండు సినిమాల్లో సింగిల్ సింగిల్ హీరోయిన్ పెట్టారు బ్లాక్ బస్టర్ కొట్టారు. దీంట్లో ఇద్దరు హీరోయిన్ పెట్టారు డబల్ బ్లాక్ బస్టర్ కొట్టారు. నెక్స్ట్ దాంట్లో మూడు అన్న ప్లాన్ లేదు నాలుగు పెడుతున్నాను. హై బీమ్స్ గారు నాలుగు నాలుగు సర్ ఐ వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఇక్కడేసారు అంటే మేము ఈ సినిమా చూస్తున్నప్పుడు వంటి ఇంట్లో వెళ్ళాలి వంటి ఇంట్లో ప్రియాల కైండ్ ఆఫ్ వైఫ్ కనపడింది తర్వాత ఏంటంటే అనిల్ గారు డ్రైవ్లో వెళ్ళిపోయింది సో అలాంటి ఒక ఫుల్ ఫ్లెజ్డ్ రొమాంటిక్ ఎంటర్టైనర్ మీ నుంచి ఆశించినా ఇంకా చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు వెయిట్ చేస్తున్నారు సో అనిల్ గారి దర్శకత్వంలో అలాంటి సినిమా ప్లాన్ చేసే అవకాశం ఉందా కథ బాగుండాలమ్మా కథ బాగుండాలి లేకపోతే అనుకో వెరీ దోడేసేమనుకోల్ సార్